ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములు, మనము ముందు వీడియోలో కొన్ని నియమాలు చెప్పుకున్నాము. ఇంకా చాలా ఉన్నాయి నియమాలు. వాటిల్లో కొన్ని నియమాలు ఈరోజు చెప్పుకున్నాం మనము. ఇప్పుడు ప్రస్తుతానికి చాలా మంది స్వాములు ఎక్కువ రోజుల నుంచి 41 రోజులు ఉండాలి కదా. ఈ 41 రోజుల లోపల అప్పుడప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మాల తెగిపోతూ ఉంటుంది, డాలర్ ఊడిపోతూ ఉంటుంది. అయ్యో మాల తెగిపోయింది, డాలర్ ఊడిపోయింది అని చెప్పేసి బాధపడవల్లేదండి. ఎందువల్లంటే మనము తోడు మాల అనేసి ఇంకొక మాల వేసుకో ఉంటాం కదా, ఆ మాలలో కూడా అయ్యప్ప స్వామి డాలర్ అయ్యప్ప స్వామి ఉంటాడు కాబట్టి భయపడద్దు, ఏం టెన్షన్ పడవలేదు. మళ్ళీ ఇంకొక మాల తీసుకొని మనము గురుస్వామి చేత అయినా వేయించుకోవచ్చు. డాలర్ ఊడిపోతే మనమే దాన్ని అటాచ్మెంట్ చేసుకోవచ్చు. దానివల్ల ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. చాలామంది అయ్యో తెగిపోయిందే మాల ఎలా చేయాలి ఏంటి అని టెన్షన్ పడి బాధపడిపోతూ ఉంటారు. ఇది మాత్రం చేయనక్కర్లేదు, ఇందులో మాత్రం ఎటువంటి ప్రాబ్లం అంటూ ఉండదు. అందుకే మనము తోడుమాల అనేది వేసుకునేది. తోడుమాల అంటే ఇంకొక మాల ఉంటుంది కదా, ఆ మాలలో కూడా స్వామి ఉంటాడు. అందువల్ల ఒక మాల తెగిపోయినా పర్వాలేదు, ప్రాబ్లం లేదు. కానీ తెగకుండా చూసుకోవడం మన బాధ్యత. కానీ ఇప్పుడు టెక్నికల్ ప్రాబ్లంలో అది తెగిపోయింది, మనం ఏం చేయలేము, కావాలని మనం తెంచుకోం కదా. అందువల్ల ఏం ఫీల్ అవ్వకుండా బాధపడద్దు ఆ దాంట్లో విషయంలో మాత్రం. ఇంకోటి ఏంటంటే మనము షాంపులు, సబ్బులు ఇలాంటివన్నీ, సెంట్ బాటిల్స్, స్ప్రేలు ఇలాంటివన్నీ వాడొచ్చా వాడకూడదా అనేది ఇది చాలా మందికి ఒక అనుమానంగా ఉంటుంది. ఇది వాడాలా వాడకూడదా, ఏమన్నా అడగాల ఏంటి అనేసి. ఇదేంటంటే ఈ మనం మాలేసుకున్నప్పుడు స్నానం చేసేటప్పుడు ఈ సోపులు, షాంపులు వాటిల్లో కెమికల్స్ ఉంటాయన్నమాట. ఈ కెమికల్స్ మన బాడీకి తగలకూడదు అనే ఉద్దేశంలో మనము అవి వద్దు అని చాలామంది చెప్తారు. కానీ వాటి బదులు షేకాయి, అది షాంపూ కాకుండా షేకాయి పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ కానీ సుండి పిండి కానీ అవి వాడుకుంటే మంచిది. కొంతమందికి అవి దొరకవు, వీలు కాలేదు, అలాంటప్పుడు సోపులు అవి కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే మనం అయ్యప్ప స్వాములమి, మన స్వామి మనలో ఉండాలి అంటే మనం నీట్గా శుభ్రంగా ఉంటేనే కదా, శుభ్రంగా బాగా స్మెల్ లేకుండా ఉండాలన్నమాట. మనం స్వాములు ఒక పక్కన వెళ్తూ ఉన్నా ఏరే వాళ్ళకి స్మెల్ రాకూడదు, అదొక ఆధ్యాత్మికతగా ఉండాలన్నమాట. మనం పక్కన నడుచుకుంటూ వెళ్తూ ఉన్నా ఎలా ఉన్నా ఒక స్వామి అని చేతులెత్తి దండం పెట్టే విధంగా ఉండాలంటే మనం ముందు పరిశుభ్రంగా ఉండాలి. అందువల్ల ఖచ్చితంగా మీరు దొరికిన వాళ్ళు ఆ షేకాయ్ పౌడర్ కానీ ఇది సుండి పిండిది కానీ రుద్దుకొని స్నానం చేయండి. లేని పక్షంలో సబ్బులు షాంపులు వాడినందువల్ల ప్రాబ్లమే లేదు. ఎందువల్లంటే మనము శుభ్రంగా ఉండడమే ఒక ముఖ్య ఉద్దేశం అన్నమాట. అయ్యప్ప స్వామి అంటే చేతులెత్తి దండం పెట్టాలి, ఎదురుగా వస్తున్నా పక్కన పోతున్నా చూసే వాళ్ళకి. అలా ఉండాలంటే మనము ముందు పరిశుభ్రంగా ఉండాలి. మనం ఉదయాన్నే 4 గంటలకు ఏకాజామున నిద్రలేయాలన్నమాట స్వాములు.
ఏకాజాము 4కి లేసేసి స్నానం, చన్నీటి స్నానమే చేయాలి. చాలా మంది స్వాములు వేడి నీళ్ళతో స్నానం చేస్తారు, అది చేయకూడదండి. మాలలు వేసినప్పుడు చన్నీటి స్నానమే చేయాలి. మీరు నేను చన్నీటి స్నానం చేయలేను, నాకు వేడి నీళ్ళే కావాలి, ఆ వేడి నీళ్ళు లేనిదే నేను ఉండలేను అనుకుంటే మాల వేయకపోవడమే మంచిది. మాల వేసినప్పుడు నియమాలు కొన్ని కొన్ని ఖచ్చితంగా పాటించేటట్టుగా ఉండాలన్నమాట. ఈ రోజుకి ఈ నియమాలు. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కొన్ని నియమాలు చెప్తాను. ఓం స్వామియే శరణమయ్యప్ప. లాస్ట్ టైం వీడియోని బాగా అందరూ ఆదరించినందువల్ల అందరికీ నమస్కారము. మన వీడియోలు అందరూ చూసే వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. కొంతమందికి షేర్ కూడా చేయండి. మీకు కొన్ని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అటువంటి వీడియోలు మాత్రం మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఓం స్వామియే శరణమయ్యప్ప.